శివాయ నమో నారాయణాయ కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ కర్మ ప్రారంధకర్మ ఆగమికర్మ దగ్ధ నివరణ తులాభారకాళభైరవాయి నమో నమే ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహ తన్నో సంహార కాల భైరవ ప్రచోదయతు ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్య నమోస్తుతే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామివారిని ఒక ఆశీస్సులు తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలు కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతాం అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతాం పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి మిథున రాశిలో సంచార స్థితి సింహరాశిలో బుధ భగవానుడు స్థితి కన్యరాశిలో త్రిగ్రహ కూటమి రవి శుక్ర కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి విఘ్నేశ్వర స్వామివారి యొక్క గంగా తీర ప్రయాణ సందర్భంగా మీనరాశి వారు ఎలాంటి వీధి పాటించాలి ఒకవైపు ఏళ్ళనాడు శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం కుంభరాశిలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉండడం అర్ధాస్తమ కుజదోష ప్రభావం నుంచి ఎలా మనము బయటపడాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రం చివరి పాదం నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రం నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి కనుక ఏ అక్షరాలు అంటే ది దుమ్ షం ఝ దే దో చా చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఇలాంటి దోషం ఉన్నప్పుడు విఘ్నేశ్వర స్వామి వారి యొక్కకి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పింపజేయడం అలాగనే శనగపప్పుతో కూడుకున్న కొడుకున్నటువంటి ప్రమిదని రెడీగా చేసుకోవడం దాంట్లో పదహారు ఒత్తులు వేయడం అలాగనే అందులో కొబ్బరి నూనెను కానీ ఆవు నూనె కానీ ఆముదాన్ని కానీ వేరే శనగ నూనె కానీ పోసి భగవంతుడికి విటిన స్వామికి మంగళ నీరాజనాన్ని భక్తి శ్రద్ధల చేత జనము శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము లేదా చెనుగులను ఉడకబెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టడము భక్తులకు భక్తి శ్రద్ధల చేత ప్రసాదాన్ని పంచగలిగినట్లయితే అద్భుతమైనటువంటి యోగం మీనరాశి వారి సొంతం అవడానికి చాలా అవకాశాలున్నాయి గురు యోగ్యత కలుగుతుంది శని దృష్టి తగ్గుతుంది మనో ధైర్యం చేత మీరు అనుకున్న అన్ని పనులలో మీనరాశి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అయితే రాశిలోనే రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు మీరు అపోహకు వెళ్ళొద్దు ఈగోకు వెళ్ళొద్దు పగలకు ప్రతీకారకు దూరంగా ఉండండి తృతీయంలో గురుసంచార స్థితి ఉండడం వలన గతించినటువంటి పెద్దవారికి మీరు మహాలయ పక్షాల సందర్భంగా మీరు వాడికి తృప్తి కోసం చేయగలిగినట్లయితే గురుయోగ్యత కలిగి గురుబలం కలిగి అంతా మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి అర్ధాష్టమ కుజుడు సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున జల ప్రయాణాలకు దూరంగా ఉండండి అపోహలకు దూరంగా ఉండండి అనర్థానికి దారితీయకుండా సౌమ్యంగా మాట్లాడండి మౌనంతో జీవన విధానాన్ని పొందే మానవప్రయత్నం చేయండి సప్తమంలో మూడు గ్రహాల సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలున్నాయి వీటిని చిరునవ్వుతో స్వీకరించండి మౌనంగా ఉండండి ఈ గడ్డు కాలాన్ని నెట్టుకపోగలిగితే మీనరాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి లేదు పగలకు వెళ్తాను ప్రతీకాలకు వెళ్తాను పంతాలకు వెళ్తాను అంటే ఉండేది పోయి ఉంచుకునేది పోయి అనేక రకాల వ్యాధులు మిమ్మల్ని కబలింపజేసే పరిస్థితి ఉంటుంది సీజన్గా వచ్చే వ్యాధులు దీర్ఘకాలికమైన వ్యాధులు మనో ధైర్యం లేకపోవడము అలాంటి అవిశ్రాంతి కారణం చేత చికాకు కోపం చేత తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబు గదరా సుమతి అని చెప్పి సుమతి శతకంలో ఎలా చెప్పారో లేక మీనరాశి వారు వీటిని అవలంబించగలిగినట్లయితే మంచి కాలము మీనరాశి వారి సొంతము సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు సినిమా నటులు జర్నలిస్టులు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారు సినిమా రంగాల వారు వ్యవసాయ సోదరి సోదరిమణులు హోటల్ వ్యాపారస్తులకు చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత సందర్భంగా విఘ్నేశ్వర స్వామివారు పూజలు అద్దుకొని యాత్ర ప్రారంభమైనటువంటి గంగా సాగరం వైపు వెళ్తూ ఉంటారు కనుక మనమందరూ కూడా గణపతి స్వామి వారిని తండ్రి మా యాశక్తిగా మీకు పూజ చేశాము సంపూర్ణమైనటువంటి మీ దివ్యమంగళమైన శుభకరమైనటువంటి ఆశీస్సులు మాకు ప్రసాదించండి అని చెప్పి మనము ఒక క్షమ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే సంవత్సరం అంతనూ కూడా గణపతి స్వామికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అంటే ఆ రోజు నుంచి పదహైదు రోజులు మహాలయాలు అంటే మహాలయ పక్ష ప్రారంభం అనగా గతించినటువంటి వారు అంటే మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించిన వారు గత అంటే పదకొండు నెలల్లో లేదంటే పన్నెండు నెలల్లో వాళ్ళు పాడ్యమి తిది ఎందుకు గతంలో పరమపదింప చేశారు ఇప్పుడు పాడ్యమి రోజు వారిని స్మరించుకొని అలాంటి వారు ఏకాదశి రోజు పరమపదింప చేశారు ఏకాదశి రోజున వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని వారికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి శక్తి అంటే ప్రాంతానికి అనుకూలంగా వంశ ఆచారంగా కుల ఆచారంగా మనం ఏదైతే విధి విధానాలు పాటిస్తామో పితృదేవతలను స్మరించడం ధ్యానించడం వల్ల వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మనకు ఏదైతే కావాలనుకుంటున్నామో ఏదైతే చెందాలనుకుంటున్నామో వారి దివ్యమంగళమైన ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా వీలు కావట్లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే వారి యొక్క గోత్రనామాలపైన ఆ యొక్క కార్యక్రమాన్ని ఆచరింపచేయడము మీకు వీడియో కాల్లో కూడా కార్యక్రమం చేయించి మీకు దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఐదవ తారీఖున సంహార కాళభైరవ స్వామి యొక్క పూజ జపము తర్పణము హోమం వలన సకల వంటి పాపాలు నశించబడతాయి కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి శక్తి కలిగి ఇంట్లో చేసుకోండి లేనటువంటి వారందరూ మన యొక్క దేవాలయంలో పూర్ణిమ తిరిగి ఎందున అష్టమి తిదీ ఎందున విశేషమైనటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీ పేరుపైన స్వామివారికి అభిషేకము వస్త్రధారణ అలంకరణ కూష్మానా దీపము స్వామికి సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇదంతా కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక స్వామివారు ఎవరనగా కాళాన్ని చేసే శక్తి కాళభైరవ స్వామి వరకు ఉంటుంది కాలం మనకు అనుకూలించాలి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు సకల కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే భైరవ స్వామికి స్మరణ పూజ హోమము దానము యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ పదహైదు రోజులు మనకు మహాలయాల పక్ష సందర్భంగా ప్రతిరోజు మీ యొక్క గతించినటువంటి వాళ్ళ పేరు తలుసుకొని కాకివాహనానికి ఆహారం పెట్టడం సునకపు మహారాజు గారికి ఆహారం పెట్టడం సాధువులకు సొంతలకు అన్నదానం చేయగలిగినట్లయితే వారు ఆ రూపంలో స్వీకరించి మనల్ని రక్షిస్తారు అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అయితే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఈ యొక్క పాత్రతో ఉపయోగాలు ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటి ఇంట్లోకి రావడం ఇంట్లో ప్రశాంతత నరదృష్టి శత్తు ప్రభావాలు తంత తాంత్రిక ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా ఒక స్వామి యొక్క హోమము ఒక పిరమిడు డాలరు కంకణము హోమము చేయించి మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చేయించి ఈ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుతాం ఆనందానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది పంపించిన తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితి గ గమనాలను తెలియచేస్తూ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నా విషయాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవడ ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దగ్గర ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరి యొక్క గోత్రనామముల పేరు పేల మనము పూర్ణిమ రోజు అమావాస్య రోజు అష్టమి రోజు కాళ్ళభైరవ హోమ కార్యక్రమం చేయించినప్పుడు గోత్రనామాలతో అర్చన చేయించడం మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులుస్తా పెలుగుదాం మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుందాం అనే విధంగా ఎవరైతే జాతకం చెప్పించాలను చెప్పించుకోవాలి అనుకుంటున్న వారందరికీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదో జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి వచ్చటి వధువరుల యొక్క జాతకాలుగా గ్రహ సమ్మేళన సంచార స్థితి వివాహ తదనంతరం వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు భార్యాభర్తలు తరచుగా గొడవపడడం కానీ ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాల చేత విడివిడిగా ఉంటున్నారా అలా కాకుండా మీ యొక్క ఫోటోలను మీ యొక్క డేటా బర్త్లను పంపించగలిగినట్లయితే చిన్న చిన్న ఆధ్యాత్మిక సలహాల సూచనల ద్వారా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో శ్రీ లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి ఉండేటి విధంగా సలహాలు చూసిన ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక అందరము కూడా నిత్యము కాళభైర స్వామికి స్మరణ చేద్దాం కష్టాలను తొలగించుకుందాం అనుకున్న అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతిష్టతి న్యం బహుపుత్రం శతరం దీర్ఘమాయో జనాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరే వినాలి అనుకున్నట్లయితే నేను మీ వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా మొట్టమొదటి మీరు తెలుసుకోవాలి అన్న అన్నట్లయితే యొక్క పైన ఆల్ అనే బట్టను తెలియచేయండి గంట సింహలకు ప్రేజ్ చేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి